ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా అలై బలై కార్యక్రమం అక్టోబర్ 3వ తారీఖున, అంటే దసరా తెల్లారి, నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో అదే రీతిగా తెలంగాణ సంస్కృతి ఉట్టిపడేలాగా తెలంగాణ కళల్ని ప్రోత్సహిస్తూ ఈ కార్యక్రమం ముందుకు తీసుకుపోతున్నాం. ఇది 20వ సంవత్సరం. 2 దశాబ్దాల పాటుగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ ఆహ్వానాలు అందించడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు మొదటి ప్రిపరేటరీ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది.
అంటే ఎంతమంది వచ్చే అవకాశం ఉంది?
ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఇన్విటేషన్స్ ఇస్తాము. ప్రతి సంవత్సరం లాగే దాదాపు 30 నుంచి 40 వేల మంది వస్తారు అని అంచనా.
ఆల్ పార్టీస్ లీడర్స్ వస్తున్నారు.
అంతే కదా, అంటే అలై బలై ఉద్దేశమే అది. అన్ని రకాల పార్టీలని, ఉద్దేశాలను ఒక వేదిక మీదకి తీసుకొచ్చి తెలంగాణ సంస్కృతిని గౌరవించుకోవాలి, కక్షలు లేకుండా రాజకీయాలు ముందుకు తీసుకుపోవాలన్న ఉద్దేశంతో రూపొందించిన కార్యక్రమం. ఆ ఉద్దేశం అన్నది ఎప్పటికి ఇట్లనే ఉంటుంది.
విఐపీస్ ఎవరు వస్తున్నారు?
ఇప్పటికి ఇంకెవరు ఫైనలైజ్ కాలేదు. కానీ ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల్ని, గవర్నర్లని ఆల్రెడీ ఆహ్వానించడం జరిగింది. అట్లాగే వేరే రాష్ట్ర గవర్నర్స్ని, హర్యానా సీఎంని కూడా ఆహ్వానించడం జరిగింది.